లెక్కించలేని స్తోత్రము. లెక్కించలేని స్తోత్రములు ఇంకెవరికి ఇవ్వగలం చెప్పండి? మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి దేవుడు ఏమన్నారండి? కీర్తనలు 24లో భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులందరూ కూడా యెహోవా వారే అనని మరి చెప్పారు. మరి భూమి అనేది ఒక సంపూర్ణత కోసము, ఎవరి సంపూర్ణత అంటండి? ఆ పరలోకపు తండ్రి యొక్క సంపూర్ణత అదంతయు కూడా మరి ఆయనను నిత్యము స్తుతించుకోవటానికే కదండి.
ఆకాశమహాకాశం వాటి అందున్న సర్వంబును భూమిలో కనపడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్.
సర్వశక్తుని యొక్క కార్యములు మనం ఎంచగలమా అండి? యెషయా గ్రంథం 45లో 12వ వాక్యము, భూమిని కలుగు చేసిన వాడను నేనే, దాని మీదనున్న నరులను నేనే సృజించి తిని, నా చేతులు ఆకాశమును విశాలపరచెను, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చాను అని చెప్తున్నారు. మరి
మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము.
ఏలయనగా ఆకాశమందున్నవన్నీ భూమి అందున్నవన్నీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను అవి మరి ప్రధానులైనను ఏ అధికారములైనను కూడా సర్వము కూడా మరి తన కుమారుని యొక్క క్రీస్తు సంపూర్ణ సిద్ధి కోసము ఆయన యందు సృజింపబడెను. ఆయన యొక్క శిలువ యొక్క శ్రమ, ఆయన యొక్క సంపూర్ణమైన విధేయత ప్రదర్శించుకోవటం కోసము మరి ఇవన్నీ కూడా సృజింపబడెను. అవన్నీ కూడా వీక్షించటానికి వినేవారమైన మనము ఆయన ప్రత్యక్షతలో పాలు పొందుకోవటము మరి అది ఎంత అద్భుతమండి. అవునా? సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టియే సృజింపబడెను అన్నాక ఇంకా మన యందు అనేది ఏది అయినా కూడా ఉన్నది అంటే ఆయన మహిమే కదండి, ఆయన సమర్పణే కదండి. ఆ తండ్రి యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క సంపూర్ణత మనందరి ఎడల కూడా బయలుపడటానికే ఈ భూమికి ఆయన ఇంత మహత్తును మనకు దయచేశారు. హల్లెలూయా, స్తోత్రములు స్తోత్రములు తండ్రి.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా.
మరల మనం అందరం కూడా ఆ సియోనులో ఆయన చూడాలని మరి ఆ సంపూర్ణ సిద్ధి కోసమే మనము పరిగెడుతున్నాం. అవునండి. మరి
ఆశతో ఉన్నాము మా యేసయ్యా, ఆశతో ఉన్నాము మా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా మా యేసయ్యా.
ఎన్ని యుగాలకు కూడా మరి ఆయనతో పాటు నివసించటానికి అర్హులమని ఇంకా అది మనకి ఇంకా కూడా కొత్త స్ఫూర్తిని ఇస్తూ మరలా కూడా మరి నేను సృజింపబోతున్నాను అంటే ఏమిటి అని మనం అడిగితే కనుక, క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు మరి మీకు ఇవ్వబోతున్నాను అని చెప్పినప్పుడు ఆయన సన్నిధిని నిలుచుండేటట్లుగా మనందరికీ అలాగనే మన సంతతికి ఆయన తన నామము ఎప్పుడు నిలిచి ఉండేగా ఇస్తాను అని యెహోవా వాక్కు యెషయా గ్రంథం 66:22 వాక్యంలో సెలవిస్తూ ఉండంగా మరి ఆ క్రొత్త ఆకాశమును చూడటానికి మరి ఎంతమంది మిగులు ఆసక్తి పడుతున్నారండి. మరి ఈ భూమి అంతా కూడా మరల కూడా నూతన పడుతుందంట. నూతన ఆకాశంలో ఏ విధముగానో మరల కూడా నూతన భూమిని కూడా మనకు ఇస్తానంటున్న తండ్రిని బట్టి మనమందరం కూడా మరి సిద్ధపాటు ఏ విధముగా సిద్ధపడి ఉండాలంటే మన ప్రభువుని పూర్ణ హృదయముతోటి ప్రేమించటం. అలాగనే ఆయన ఇచ్చిన ఆ ప్రేమను అనే ఆ యొక్క సమర్పణను మనము ఇతరులను ప్రేమించటం ద్వారా పరిపూర్ణమైన సిద్ధిని మనము కూడా కలిగి ఉండటానికే ఇంకా ఈ సమయము నిలిచి ఉందేమో కదండి. కాబట్టి మరి ప్రభువు మరి ఆ సంపూర్ణ సిద్ధిగా మరి ఆ నూతన ఆకాశము భూమిని మరి మరలుస్తూ ఉన్నప్పుడు మరి మనమందరం కూడా ఇదిగో అయ్యా మా జీవితము మరి నీకేనయ్యా, యుగ యుగములు కూడా నిన్ను స్తుతించుకోవటానికే, మరి మా పూర్ణమైన హృదయములలో నిన్ను నింపుకోవటానికే మేము ప్రయాసపడుతున్నాము తండ్రి. మాకిచ్చిన ఈ మేలులకు నీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకుంటాము తండ్రి.
మా జీవిత కాలమంతా నిన్ను కీర్తించిన చాలునా, మా పూర్ణ హృదయములు నీకిచ్చిన చాలునా. యేసు నీదు మేలులకై మేం బదులుగా ఏమేతుము, మా దేహములే యాగముగా అర్పించిన చాలునా. మా జీవిత కాలమంతా నిన్ను కీర్తించిన చాలునా.